వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ అత్యధిక సీట్లను కైవసం చేసుకుంటుందని ఆ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆశాభావం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని, అధికారంలో ఉన్నప్పుడు పొంగిపోవడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కృంగిపోవలసిన అవసరం లేదని నాయకులకు ధైర్యం చెప్పారు. తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీదని, కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారని, చెన్నూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధిని చేసి చూపించామని పేర్కొన్నారు. క్యాతనపల్లి మున్సిపాలిటీలో 4000 కుటుంబాలకు పైగా ఇండ్ల పట్టాలు ఇప్పించామని పేర్కొన్నారు. అబద్ధాలతో ఓటర్లను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఇప్పటికీ నెరవేర్చకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. నిత్యం విద్యుత్ అంతరాయం కలగడం, రైతు రుణమాఫీ కాకపోవడం, 6 గ్యారంటీలు అమలు చేయకపోవడం, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేయకపోవడం ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని చెప్పడానికి నిదర్శనమన్నారు. అధికార పార్టీలోకి మారుతున్న నాయకులు, ప్రజా ప్రతినిధులను చూసి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అయోమయానికి గురి కావద్దని, రాబోయే రోజులు అన్నీ తనవేనని హితవు పలికారు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్ని అధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ ఈ సందర్భంగా కోరారు.
కావు ఉన్న బస్సులను ఫ్రీ చేసిండు, డీజిల్ పోసుడే. అసలు మీకు ఇంకో విషయం చెప్పాలి, ఆర్టీసీకి సంబంధించి నేను మంత్రిగా పనిచేసిన కాబట్టి ప్రతి సంవత్సరం 2000 కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళ జీతభత్తాలు వెళ్ళాయి. మళ్ళీ సార్ మనకి సారే అయ్యో బస్సులన్నీ పాడైపోయినాయట అంటే అప్పుడప్పుడు 200 కోట్లు 300 కోట్లు ఇస్తే కొత్త బస్సులు తెచ్చేటి. ఇప్పటికి కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, తెలంగాణలో ఉన్నటువంటి బస్సులు మీరు ఏ రాష్ట్రంలో చూపిస్తారా? అంత నీట్నెస్ కావచ్చు, అటువంటి బస్సులు కావచ్చు, అటువంటి సౌకర్యం కావచ్చు, అద్భుతంగా. ఇవాళ ఏమైతుందో తెలుసా, 4 రోజులల్లా 50,000 మంది ఏమో కార్మికులు ఉన్నారు ఆర్టీసీలో, దాన్ని నాశనం చేస్తారు వీళ్ళు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఉన్న బస్సులకు రెట్టింపుగా మళ్ళీ బస్సులు వేసి ఎవరికి ఇబ్బంది కాకుండా చూడాలి. 4 గంటలు ఎదురు చూస్తారా? పిల్లలు ఎట్లా స్కూల్కి పోవాలి, ఎగ్జామ్ పోయేటోళ్ళు ఎట్లా పోవాలి, డ్యూటీలకు పోయేటోళ్ళు ఎట్లా పోవాలి, ఊర్లకు పోయేటోళ్ళు ఎట్లా పోవాలి, దవాఖానకు పోయేటోళ్ళు ఎట్లా పోవాలి? కారు కట్టుకొని అందరు పోగలుగుతారా దవాఖానకు? బస్సులో పోదాం హైదరాబాద్కు, ప్రాణం మీదకి వచ్చిందని పోయేటోళ్ళు ఎట్లా పోవాలి? కాబట్టి ఉన్న బస్సులను తగ్గించి ఆ బస్సులలోనే సత్యజావుని బతికితే బతుకున్నది ఒక ఫ్రీ బస్సు పెట్టి 50 లక్షల మంది ఆటో డ్రైవర్ల ఉసురు పోసుకుంటలేరా? ఎవడు అడిగిండు నిన్ను? ఎవడు అడిగిండు నిన్ను ఫ్రీ బస్ పెట్టమని? పెడితే ఏం ప్రయోజనం జరిగింది? ఇగో ఈ అక్కనే ఉన్నది. ఎన్నిసార్లు పోతావా నెలకు? నిజాయితీగా చెప్పు, ఎన్నిసార్లు పోతావు?
అంటే మామూలుగా జీవితం గడిపేటోళ్లకు నిజంగా కూడా నెలకు, 2 నెలలకు, 6 నెలలకు కూడా బస్సు తోటి పని పడదు. పని పడ్డది ఎవరికైనా అంటే రోజు ఉద్యోగం చేసేటోళ్లకు, విద్యార్థులకు. వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ సౌకర్యాలు వాళ్ళకు ఉంటాయి.
పూడిక తీసుకోవడానికి టీములు ఎట్లయితే గుత్తపట్టుకుందరో ఆ పరిస్థితులు మళ్ళీ ఇవాళ తెలంగాణలో కనబడుతున్నాయి. చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కాలంలో మళ్ళీ సేమ్ ఆ పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ వాళ్ళు చెప్పినటువంటి మాట ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఒక ముఖ్యమంత్రి అనేటటువంటి వ్యక్తి ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా పని చేయాలి, ఇచ్చిన మాటను ఎట్లా నిలబెట్టుకోవాలనే ఆలోచన చేయాలి. 200 యూనిట్లు కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు. 200 యూనిట్ల వరకు ప్రతి ఇంటికి కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు. ఎన్నికల ముందేమో ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు ప్రభుత్వమే కడుతుందని చెప్పారు. ఇప్పుడు ఏమంటారు, అధికారంలోకి రాగానే మాట ఎట్లా మార్చిర్రు? ప్రతి ఇంటికి కాదు, ఎవరైతే 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకునే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకే కడతాం బిల్లులు అని చెప్పి ఇప్పుడు మాట మారుస్తున్నారు.
ఈ సమావేశంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సుదర్శన్ గౌడ్, ఇన్ఛార్జి గాండ్ల సమ్మయ్య, నాయకులు డాక్టర్ రాజా రమేష్, కౌన్సిలర్లు జాడి శ్రీనివాస్, పార్వతీ విజయ, అనిల్ రావు, ఓదేలు, జీలకర్ర మహేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.